మిరప రైతుల పరిస్థితి ఎలా ఉందంటే, తాలుకాయలతో సహా కోసుకొని చివరికి ఉడుగారిపోయిన బుడ్డలు కోసుకునే పరిస్థితి ఉన్నా కూడా ఖర్చులు తేలే అవకాశం కనపడకుండా ఉంది. అటువంటి స్థితిలో ఇటువంటి విపత్తు జరిగితే ఇక ఆ రైతు కోలుకునేదేముంది? చూడండి ఎంత దయనీయమైన వార్త. ఆరబెట్టిన మిరప పంటకునిప్పు, 3 లక్షల ఆస్తి నష్టం, గుర్తు తెలియని వ్యక్తుల పనే. ఎమ్మిగనూరు, నవంబర్ 26, ఆంధ్రజ్యోతి. అంటే ఇది ఉమ్మడి కర్నూలు జిల్లాకు సంబంధించిన వార్త. ఆరబెట్టిన మిరప పంటను గుర్తు తెలియని దుండగులు పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఈ ఘటన ఎమ్మిగనూరు మండల పరిధిలోని ఎర్రకోట గ్రామ సమీపంలో సోమవారం రాత్రి జరిగింది. దీంతో మిరప పంట కాలి బూడిదై 3 లక్షల రూపాయల ఆస్తి నష్టం వాటిల్లినట్లు బాధిత రైతు శ్రీనివాసులు వాపోయారు. వివరాలు: గ్రామానికి చెందిన శ్రీనివాసులు తనకున్న 3 ఎకరాల్లో మిరప సాగు చేశాడు. దాదాపు 3 లక్షలు ఖర్చు చేశాడు. 20 రోజుల క్రితం పంట చేతికి రావడంతో 12 క్వింటాళ్ల మిరపను తెంచి కర్నూలు రహదారి సమీపంలోని ఓ పొలంలో ఆరబెట్టాడు. 1-2 రోజుల్లో మార్కెట్కు తరలించి విక్రయించేందుకు సిద్ధమయ్యాడు. సోమవారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు మిరప పంటపై పెట్రోల్ చల్లి నిప్పు పెట్టి పరారయ్యారు. మంటలు చూసిన ఇంజనీరింగ్ కాలేజీ సమీపంలోని వారు గ్రామస్తులకు సమాచారం ఇచ్చారు. దీంతో శ్రీనివాసులు, గ్రామస్తులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో రూరల్ పోలీసులు పరిశీలించి కేసు నమోదు చేశారు. రైతు మాట్లాడుతూ లక్షలు ఖర్చు చేసి సాగు చేసిన పంట చేతికొచ్చిందనుకున్న సమయంలో దుండగులు నిప్పు పెట్టడంతో కాలి బూడిదైందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకున్నారు.